Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ కోసం అయితే ఈ వీడియోని స్పెషల్గా చేయటం జరుగుతుందండి. చాలామంది కాల్ చేసి యాభైలకి లక్షలకి ఇలా కట్టుకునే కోళ్ళు ఎక్కడైనా ఉంటే చెప్పమని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో వారి కోసం అయితే ఈ వీడియోని స్పెషల్గా తీసుకొని రావటం జరిగింది. అలాగే ఈ వీడియోలో చూపించేటటువంటి పుంజులన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా తయారీలో ఉన్నటువంటి కోడి పుంజులు అనమాట. ఇప్పటికిప్పుడు తీసుకొని వేసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. ఈ వీడియోని మనకి కాకినాడ జిల్లా పెద్దాపురం నుంచి చౌదరి గారు మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. చౌదరి గారి దగ్గర టోటల్గా ముప్పై పుంజుల వరకు రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. అన్నీ కూడా తయారీ అయ్యి అన్నీ కూడా ఫుల్ కండిషన్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. రంగులు వచ్చేసరికి అన్ని రంగులు కూడా ఉన్నాయని చెప్తున్నారండి. అన్ని రంగులు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అన్నీ కూడా తయారీలో ఉన్నాయి. వీటి యొక్క సుమారు ఎత్తులు ఇరవై మూడు అలాగే ఇరవై మూడున్నర వరకు వీటి యొక్క ఎత్తులు అనేవి ఉండొచ్చు అని చెప్తున్నారు. అలాగే బరువులు వచ్చేసరికి మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. అలాగే వయసులు చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. సో మీరు ఇక్కడ కొన్ని వీడియోస్ని అయితే ఇక్కడ మన ఛానల్లో చూసుకోవచ్చండి. అన్ని వీడియోలు కూడా మనకు పంపించలేదు, కొన్నిటిని మాత్రం పంపించారనమాట. మిగతా కూడా ఇంకా చాలా ఉన్నాయి బ్రదర్ దగ్గర కోళ్ళు అయితే. సో అన్ని పుంజులు కూడా తయారీలో ఉన్నాయి. అలాగే యాభై నుంచి లక్షకి వేసుకునేటటువంటి, లక్ష పైన కూడా వేసుకునేటటువంటి కోడి పుంజులు అయితే ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అలాగే వీటి యొక్క ధరలు వచ్చేసరికి కాస్ట్ వచ్చేసరికి ఇరవై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల మధ్యలో క్వాలిటీని బట్టి ధరలు అయితే ఉంటాయని చెప్తున్నారండి. సో కాస్ట్లు అయితే హెవీగానే ఉన్నాయి. అలాగే అన్నీ కూడా తయారీలో ఉన్నటువంటి కోళ్ళు అనమాట. అన్నీ కూడా కైమాలు మేపి మంచిగా చక్కగా ఉన్నాయని చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసరికి ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల మధ్యలో క్వాలిటీని బట్టి ఉంటాయని చెప్తున్నారు. సో మీరు దగ్గరికి వెళ్ళినట్లయితే వీటి కాళ్ళు కూడా చూసుకొని క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో దయచేసి పెద్ద పందానికి కావలసిన వారు, ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రమే, ఎవరు కూడా డిస్టర్బ్ అయితే లేదంటే టైం పాస్ మాత్రం కాల్స్ అయితే చేయొద్దండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో పెద్ద పందానికి ఎవరికైతే మీకు కోళ్ళు కావాలో వారు మాత్రమే ట్రై చేయండి. అడ్రస్ వచ్చేసరికి కాకినాడ జిల్లా పెద్దాపురం అండి. ట్రాన్స్పోర్టేషన్ అయితే లేదు. సో మీకు ఎవరికైనా నచ్చిన ఈ పుంజులు కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని దెబ్బలాట కూడా చూసుకొని ఒక రూపాయి అటో ఇటో మాట్లాడుకొని తీసుకోండి. చౌదరి గారి ఫోన్ నెంబర్ని అయితే మీకు ఇక్కడ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే టైటిల్లో ఇవ్వటం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకొనగలరు. Thank you.